తమిళ తిరువెంపావై రెండవ పాసురం. తిరుచిత్రంబలం.
பாசம் பரஞ்சோதி கென்பாயிராப்பகல் நாம் பேசும்போது போதி போதாரமளிக்கே நேசமும் வைத்தனையோ நேரிணையாய் நேரிணையே சீச்சீவையும் சிலவோ விளையாடி இயேசுமிடமீதோ விண்ணோர்கள் ஏத்துரர்க்கே கோசுமலப்பாதம் தந்தருள வந்தருளும் தேசன் சிவலோகன் தில்லை சிற்றம்பலத்துள் ஈசனார் கண் பாரியா மாரேலோ ரெம்பாவாய்.
తెలుగు తిరువెంపావై రెండవ పాసురం. ప్రేమే పరంజ్యోతి.
ప్రేమే పరంజ్యోతని రేయింబవలు చెప్పే నీకిల వేల్పుపైనున్న వాంఛ పాన్పుపై మళ్ళిందా ఓ భూషాకలాప మగతని దుర చాలించమ్మ చీచీయతమ పదజాల క్రీడలేలా ఉత్తమోత్తములైన దేవతలే నీ దివ్య పాదపద్మ కీర్తనకై తహతహలాడెదరు స్ఫురించే శివలోకంలో మన తిల్లై చిదంబరుడు మనలను అనుగ్రహింప వేంచేశాడు లేవమ్మా.
తిరువెంపావై రెండవ పాసురం భావం. ఓ భూషాకలాప అనగా ఓ ఆభరణాలు ధరించియున్న చెలి, ఏంటమ్మా నీ భక్తి ప్రేమ ఎల్లప్పుడూ ఆ పరంజ్యోతి మీదే అని చెబుతూ ఉంటావు, మరి ఇప్పుడు వేల్పుపై నుండి వాంఛ పాన్పుపైకి మళ్ళిందా అని అనగా ఆ అమ్మాయి, చీచీ మీరిలా అధమ పదజాలంతో నన్ను ఎగతాళి చేయడం భావ్యం కాదు అని చెబుతుంది. అందుకు వారు, దేవతలు సైతం ఆ శివుని మృదు పాద సుమాలను స్తుతించడానికి తహతహలాడుతుంటారు. అటువంటిది మనలను అనుగ్రహింపవచ్చే తిల్లై చిదంబర నటరాజస్వామి వారి మీద భక్తిని మన మనసంతా నింపుకున్న వారం మనము. కనుక మనమంతా ఆ పరమేశ్వరుని గురించి అందరికీ అంతా శివమయమే, జగమంతా శివమయమే, పరమేశ్వరుని ధ్యానించు, పంచాక్షరినే పఠించు అని అందరికీ తెలియజేద్దాం రావమ్మా అని చెబుతున్నారు. ధన్యవాదాలు.